నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఈ నెల 9వ తేదీ నుంచి 3 రోజుల పాటు కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్స్ లో కాకినాడ శాంతి ప్రార్ధన మహోత్సవాలు. Luke memorial peace temple director Yelchuri Vidyasagar ఆధ్వర్యంలో జరగనున్న మహోత్సవాలు ఆశీర్వాదకరంగా జరగాలన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. జాతీయ స్థాయిలో జనసేన పార్టీకి గుర్తింపు రావడంలో జన సైనికుల కృషి మరువలేనిది. జనసేన సభ్యత్వ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. సాక్షి ఎడిటర్ నివాసంలో పోలీసుల తనిఖీని నిరసిస్తూ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కాకినాడలో జర్నలిస్టుల ఆందోళన. ఏ ప్రభుత్వమైనా సరే పత్రికలపై, టీవీ ఛానల్స్పై పక్షపాత ధోరణి మానుకోవాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్స్ లో Luke memorial peace temple director Elchuri Vidyasagar ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీ నుంచి 3 రోజుల పాటు జరగనున్న కాకినాడ శాంతి ప్రార్థన మహోత్సవాలు ఆశీర్వాదంగా జరగాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ఈ సందర్భంగా కాకినాడ మెక్లారిన్ హై స్కూల్లో శాంతి ప్రార్థన మహోత్సవాల సభ ప్రాంగణాన్ని గురువారం MLA Vanamadi Kondababu, Luke memorial peace temple director Elchuri Vidyasagar, Elchuri Paparao, Elchuri Joseph Benny తదితరులు పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ మే 9, 10, 11 తేదీలలో జరిగే ఈ మహోత్సవాలకు ప్రధాన ప్రసంగికులుగా అంతర్జాతీయ వర్తమానికులు డాక్టర్ పాల్ దినకరన్ కుటుంబంతో సహా హాజరై దైవ సందేశాన్ని అందించనున్నారని తెలిపారు. ఈ సభలలో రక్షణ, స్వస్థత, ఆశీర్వాదాలు, విడుదల, అభిషేకం కోసం ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరుగుతుందన్నారు. ఈ సభలకు కాకినాడ మరియు పరిసర ప్రాంతాల పాస్టర్లు మరియు ప్రజలు కుల మతాలకు అతీతంగా అధిక సంఖ్యలో విచ్చేసి దైవ ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో Elchuri Sudhakar, reverend Mojesh Kiran, Raja Chowdary, cultural of connectivity CEO Victor Wilson, fellowship 12 సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుగ్రహించండి. ఈ కార్యక్రమాన్ని మా నాయకులు ప్రభు సిటీ ఎమ్మెల్యే గారు ప్రారంభిస్తుండగా వారి మీద కూడా నీ హస్తం ఉంచి, వారి కుటుంబం మీద, వారి ప్రభుత్వం మీద, నాయకులందరి మీద నీ హస్తం ఉంచి, ముఖ్యంగా బిషప్ విద్యాసాగర్ గారి మీద మీ హస్తం ఉంచి ఈ కార్యక్రమం జయకరంగా జరిగి ప్రపంచ చరిత్రలోనే ఒక చరిత్రగా మిగులుతుంది. దేవుడే ఆశీర్వదించును గాక.
సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి. ఆ సువార్త ప్రకటించే ఈ మహాసభలు బిషప్ విద్యాసాగర్ గారు కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషము. దానికి సహాయం చేస్తున్నటువంటి, సహకారం ఇస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని బట్టి కూడా నేను చాలా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమంలో వెనక ఉండి వెన్నుతండి వీరు నడిపించిన ప్రతి ఒక్కరికి, పెద్దలకును, చిన్నలకును, పాస్టర్స్కును, బిషప్స్కును అందరికి కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, సర్వాధికారి యేసు ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. రేపు 9, 10, 11 తేదీల్లో జరగబోయే ఈ గొప్ప మహాసభల్లో అనేక వేల మంది ప్రజలు వచ్చి నీ ప్రేమను తెలుసుకోవడానికి మీరు సహాయం చేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాము. అలాగనే చెన్నై నుండి వచ్చినటువంటి దాసులు డాక్టర్ పాల్ దినకరన్ గారు కుటుంబం అంతా కూడా వారి గ్రూప్ అంతా కూడా వచ్చి ఇక్కడ పని చేయుచుండగా ప్రభా, మీ దేవతలు కావలిగా ఉంచండి, నీ రక్తము కోటగా కట్టండి, మీరే వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ కూడికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నీ ఆత్మ తోడుగా ఉంచి నడిపించవలసిందని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి.
కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకునే ముందు ముగ్గురు ప్రార్థన చేస్తారు దైవజనులు. బిషప్ జోసెఫ్ అయ్య గారు, మా రెవరెండ్ డాక్టర్ పాపారావు గారు, బిషప్ జోసెఫ్ బెన్నీ గారు ప్రార్థన చేసిన తర్వాత ఆ పూలు అక్కడ మనము జెండా ఇది మనం చేద్దాం. తర్వాత రిబ్బన్ కటింగ్తోని
అందరూ వెనక్కి వచ్చేయండి ఇలా.
ఎమ్మెల్యే గారు రిబ్బన్ కటింగ్తో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు మనం ప్రారంభించుకొని ముందుకు వెళ్ళొచ్చు.
మహాపరిశుద్ధుడా, మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, గొప్ప దేవ, ఈ ఉదయకాల సమయంలో ఆయన మా ప్రజాప్రతినిధుల యొక్క సమక్షంలో తండ్రి శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారి యొక్క గొప్ప సహకారంతోనైనా కాకినాడ మహాపట్నంలో ఇంత గొప్ప మీటింగ్ కండక్ట్ చేస్తున్నటువంటి ఆయన బిషప్ ఎల్చూరి విద్యాసాగర్ గారిని బట్టి నీ నామం మహింపరుస్తూ ఉన్నాం తండ్రి, నీకు స్తోత్రముల ప్రభా.
అవునాయన స్తోత్రం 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 స్తోత్రం.
కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి ఆల్ 12 మంది ఫెలోషిప్స్ వారి యొక్క ప్రెసిడెంట్స్, సెక్రటరీస్, ట్రెజరర్స్, మెంబర్స్, నాయన సంఘాలు, నాయన వారి వారి యొక్క ఆధ్వర్యములో నాయకత్వంలో జోసెఫ్ బెన్నీ గారు, సీరం ఐజాక్ గారు, ఇంకా మోసా అబ్రహాం గారు, ఇంకా ఎవరెవరైతే ఉన్నారో రెవరెండ్ జోసెఫ్ ఎల్చూరి గారు, నాయన వీరందరి యొక్క సహకారంతో ఇంత గొప్ప మీటింగ్స్ మీరు జరిపిస్తున్నది మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనేక మంది నాయన ఈ మీటింగ్స్ వచ్చి నీ వాక్యం వినుటకు సహాయం చేయండి తండ్రి. నాయన మాకు ఇంత వెన్నుదన్నులుగా నిలబడుతున్నటువంటి నాయన మా ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ పట్టణాన్ని గొప్పగా మీరు అభివృద్ధి చేస్తున్నది నీకు వందనాలు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా.
వందనాలు ప్రభా.
మా క్రైస్తవ సమాజానికి మాకు ఎవరూ లేరన్నా ఈ సమయంలో తండ్రి నేనున్నానని వారి ముందుకు రావడం తండ్రి. ఆమేన్. వైభవంగా కండక్ట్ చేయడం మనందరికి చాలా సంతోషం. మనం ఎంత కండక్ట్ చేసినా ఏం చేసినా సరే అర్ధరాత్రిలో మన బ్యానర్లన్నీ తీగేస్తున్నారండి మున్సిపాలిటీ వారు. అయితే ఎమ్మెల్యే గారు వారి యొక్క జస్ట్ ఒక్క వర్డ్ తోటి ఎక్కడే ఎక్కడ ఆగినాయండి.
సో మరి ఎమ్మెల్యే గారు మనకి మన క్రిస్టియన్ కమ్యూనిటీ కాకినాడకి వారు ఏదైతే సందేశం ఇచ్చారో రన్ ఫర్ జీసస్ ఇవన్నీ కూడా ఆ సందర్భంగా నేను ఎప్పుడు మీతో ఉంటాను ఆ మాట చెప్పడం మరి మనకి ఎంత ధైర్యాన్ని ఇచ్చిందండి. మీరు అర్ధరాత్రి వచ్చి నా తలుపు తట్టినా సరే నేను ఎప్పుడు మీతో ఉంటాను, మీరు నాతో ఉన్నా లేకపోతే నేను మీతో ఉంటాను అంటున్నాడండి. యేసుప్రభు అదే కదా చెప్పాడు, మనం ఆయన చేయి వదిలేసినా ఆయన మన చేయి వదిలిపెట్టనన్నాడు. సో ఎమ్మెల్యే గారు మనకి మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారం మన ఊరికనే రాదండి, మనం వెళ్తే లైన్లో నుంచోవాలి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి సహకారం ఇవన్నీ కూడా మరి ఎమ్మెల్యే గారి దగ్గరుండి ఇదో మన మోసా అబ్రహాం గారు, మరి జోసెఫ్ బెన్నీ గారు, సీరం ఐజాక్ గారు, మరి ఇగో మా సిటీ ప్రెసిడెంట్ గారు, వీరందరి యొక్క సహకారంతో ఈ మీటింగ్స్ జరుగుతున్నాయి అన్నమాట. మనం డబ్బు ఖర్చు పెట్టగలం, కానీ మరి అధికారులు మన యొక్క ప్రజాప్రతినిధులు సహకారం లేకపోతే మనం ఏమీ చేయలేమండి. సో ఈ సందర్భంగా మనకింత కోఆపరేషన్ ఇచ్చి నేనున్నాను నిన్న అన్నారు వారు కూడా, నేను ఫోన్లో మాట్లాడినప్పుడు వారు చెప్పారు, నేనున్నాను, మీరు ముందుకు వెళ్ళండి, మీకేం భయం లేదు అనే గొప్ప ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మరి కాకినాడ క్రిస్టియన్ కమ్యూనిటీ తరపున కాకినాడ మరి పాస్టర్స్ ఫెలోషిప్స్ చాలా 12 మంది ఉన్నారు. సో వీరందరి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నానండి. వారు కూడా వచ్చి మరి ఈ సందర్భంగా మరి అక్కడ ఆ మీటింగ్స్లో ఒక సందేశాన్ని కూడా ఇస్తారు, మనల్ని మంచి ధైర్యంతో నింపుతారు. మనందరికీ కూడా మంచి సహకారం. ఒక పెద్దవారే కాదు, ఒక చిన్న పాస్టర్ గారు వెళ్ళినా సరే ఎప్పుడు కూర్చోబెట్టండి, డైరెక్ట్గా లోపలికి తీసుకురమ్మని చెప్పారు. ఆ విధంగానే చేస్తూ ఉన్నారు. కాబట్టి మా క్రిస్టియన్ కమ్యూనిటీ తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. So we will stand with our MLA sir. So ఈ సందర్భంగా అక్కడ మీరు మామిడికాయల దుకాణం, మీరు ఆటోలు అన్నీ కూడా ఇటు పెట్టేస్తున్నారండి. సో మీరు దాని గురించి కూడా ఎమ్మెల్యే గారు కొద్దిగా ఒక వర్డ్ పుటప్ చేయాలని, మరి ఈ సహకారం ఎప్పుడు కూడా మా క్రిస్టియన్ కమ్యూనిటీకి అందజేయాలని, మీరు ఇంత పెద్ద మహాసభలు కాకినాడలో ఆఫ్టర్ 13-14 ఇయర్స్ జరిపిస్తున్నటువంటి సాగర్ గారికి, మరి జోసెఫ్ బెన్నీ గారికి, జోసెఫ్ ఎల్చూరి అన్నయ్య గారికి, సో వీరందరికీ కూడా ఆల్ ఫెలోషిప్స్ హెడ్స్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను.